రాజన్న రాజన్న రాజన్న, మా కష్టాలు తీరేది ఎప్పుడన్నా? నువ్వు లేని లోటు ఉందన్నా, ఈ లోటు భర్తీ చేయి జగనన్నా. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, ఎచ్చటుంది చూడు. మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు, ఏమైంది నేడు? ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి. పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలారా అయ్యలారా మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలారా చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయలండి. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు? ఉచితంగా ఖరీదు వైద్యం, ఆరోగ్యశ్రీ పథకం, ఆరోగ్యశ్రీ పథకం అందరికెందుకు అందకుండా ఉంది? ఏమిటి పరిణామం? ఏమిటి పరిణామం? స్వర్గధామమై విరాజిల్లిన పచ్చని పల్లె, మన పచ్చని పల్లె, అతుకు గతుకుల బతుకులతోటి వెలవెలబోయే, వెలవెలబోయే. అభివృద్ధి కోసం ఏనాడైనా పనిచేసిందా ప్రభుత్వము? ఉందో లేదో ఏం చేస్తుందో తెలియని అయోమయం, తెలియని అయోమయం. ఆనాటి రామరాజ్యం ఎచ్చటుంది చూడు, ఎచ్చటుంది చూడు. మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు, ఏమైంది నేడు?
కడుపును నింపిన రాజన్న పథకం, కేజీబీఎం పథకం, నిరుపేదల కళ్ళల్లో నవ్వులు చూసిన రాజన్న వైనం, రైతు పాలిట కల్పవృక్షము, జగమెరిగిన సత్యం, జగమెరిగిన సత్యం, జనయజ్ఞంతో కళకళలాడా ప్రతి పల్లె సుభిక్షం, ప్రతి పల్లె సుభిక్షం. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి, అంతటితోనే ఆగొద్దని ఉదయించింది వైసీపీ. ఆ మంచి మనిషి మరణించాక కుంటి పడిందా మన ప్రగతి, అంతటితోనే ఆగొద్దని ఉదయించింది వైసీపీ. ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు, ఏమైంది నేడు. ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు. అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అటువంటి అభిమాన నాయకుడు ఎవరండి? అనునిత్యం పథకాలే అందించిన దాతండి, ప్రతి ఇంట కొడుకల్లే జీవించిన నేతండి, పేదోళ్ళ హృదయాలు తనలాగా గెలిచేనా? అమ్మలార అయ్యలార మీరే చెప్పండి, మన అండదండగా ఎవరున్నారో ఓసారి చూడండి. అక్కలార చెల్లెల్లారా ధైర్యపడకండి, మన సోదరుడైన జగనన్న ఉండగా చింతనయ్యాలండి. ఆనాటి రామరాజ్యం ఎచటుంది చూడు, మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు.
ఈ పథకాలు మీకు అందుతున్నాయా? మూడు సంవత్సరాలకి అరవై ఐదు వేల రూపాయలు ఇప్పటి వరకు మీకు ముట్టింది. అలాగే అమ్మా, ఈబీసీ నేస్తం కింద మీరు ఇటీవల పెట్టుకున్నారు, దాని కింద మీకు పదిహేను వేల రూపాయలు మీకు జమ అయిందమ్మా. అలాగే మీకు మీ యొక్క డ్వాక్రా మహిళా గ్రూపులకు సంబంధించి మీరు తీసుకున్న రుణమాఫీ అంటే వడ్డీ మాఫీ, వడ్డీ మాఫీ కింద మీకు రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు మీ ఖాతాలో జమ అయింది. మొత్తం మీ కుటుంబానికి లక్ష ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలమ్మా ఇంతవరకు మీకు అందించిన మొత్తం. దీంట్లో ఏదైనా మీకు అనుమానం ఉందా? ఈ పథకాలు మీకు అందుతున్నాయా? సక్రమంగా అందకపోతే వాటిని కూడా తెలియపరచమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పథకాలు మీకు అందుతున్నాయా? అందుతున్నాయా? అందుతున్నాయా?
ప్రగతి వారధి జగనన్న సారథి, ప్రతి గడపకు కదిలే కందుకూరు దళపతి, ప్రజల దుర్గతి కరివేసిన అధిపతి, ఆజ్ఞతో మన వద్దకొచ్చే ఈ ప్రజాపతి.
అందుతున్నాయా?
మానుగుంట మహిధరన్న స్వాగతమయ్యా, మా బ్రతుకులు మార్చిన దేవుడు జగనయ్యా. జగనన్న ఆశయాల స్వరమ నీకు స్వాగతం, మా ప్రతి గడపకు చేరిన జగనన్న సంక్షేమం. జగనన్నతో చెప్పు మేము అంతా క్షేమం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందిన జగనన్నతో చెప్పు మా ఈ సంతోషం, తన పథకాలతో ఎంతో అభివృద్ధి చెందిన.
ప్రగతి.